గంజాయి అనేది ఒక వ్యక్తిని కాదు కదా, కుటుంబాన్ని మొత్తం నాశనం చేస్తుంది. నేను చంద్రగిరి నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఒక తల్లి నన్ను కలిసింది. ఆమెకి ముగ్గురు కూతుర్లు ఉన్నారు. పెద్ద కూతుర్ని గంజాయికి బానిసలు చేసి వైకాపా నాయకులు ఆ చెల్లమ్మని శారీరకంగా వాడుకున్నారు. ఆ రోజు ఆ తల్లి వచ్చి నన్ను కలిసి ఒకే ఒక మాట అడిగింది, అన్నా నాకు ఇంకొక ఇద్దరు కూతురులు ఉన్నారు, ఈ పాపని గంజాయి మొత్తం నుంచి బయటికి తీసుకురావాలి, నాకు సహాయం చేయండి, ఆసుపత్రికి పంపించండి, నేను బయటికి తీసుకొస్తాను, మీరు ఒకవేళ సహాయం చేయలేకపోతే ఆమెను నేను చంపేస్తాను, ఎందుకంటే ఆమె వల్ల ఇద్దరు కూతుర్లు పాడవకూడదు అని ఆమె అనింది. చూడండి అమ్మా, తూర్పుగోదావరి జిల్లా ఎక్కడా, చిత్తూరు జిల్లా ఎక్కడా? ఇక్కడ ఒక ఎమ్మెల్సీ, ఒక పనికిమాల ఎదవ అనంతబాబు గంజాయి పండించి చిత్తూరు జిల్లాలో ఉన్న చెల్లెమ్మల్ని బానిసలుగా మారుస్తున్నారు. మీరందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికి లక్షల కుటుంబాలు నాశనమైంది ఈ గంజాయి వల్ల. రెండే రెండు నెలలు ఓపిక పట్టు తల్లి, రెండే రెండు నెలలు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది. తప్పనిసరిగా ఈ గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం.